మా కస్టమర్స్ల సౌకర్యం కోసం SB Creations నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్. ఇప్పటి నుంచి మా షాప్ ఆదివారం కూడా ఓపెన్గా ఉంటుంది. అవును, మీరు సరిగ్గా వింటున్నారు. వారంలో ఏ రోజు అయినా సరే, ఆదివారం అయినా సరే, ఇప్పుడు మా షాప్ మీకోసం ఓపెన్. అంతేకాదు, ఇక నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరంగా మా షాప్ పనిచేస్తుంది. మీకు ఏ రోజు అవసరముంటే ఆ రోజు నిర్భయంగా వచ్చి షాపింగ్ చేయొచ్చు. చాలామంది రీటైలర్లు, బయ్యర్లు వారంలో పనుల్లో బిజీగా ఉండటం వల్ల ఆదివారం మాత్రమే ఫ్రీ అవుతారు. ఆ అవసరాన్ని గుర్తించి మీకు మరింత సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు సమయం చూసుకోవాల్సిన అవసరం లేదు, హడావుడి అవసరం లేదు. మీకు అనుకూలమైన రోజున, అనుకూలమైన సమయానికి మా షాప్కి వచ్చి ప్రశాంతంగా కలెక్షన్ చూసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మా షాప్కి రావడం కుదరకపోతే దానికి కూడా పరిష్కారం ఉంది. SB Creationsలో ఇప్పుడు వీడియో కాల్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. మీరు మీ షాప్లోనే ఉండి వాట్సాప్ వీడియో కాల్ ద్వారా లైవ్గా మా కలెక్షన్ చూడవచ్చు. డిజైన్లు, కలర్స్, క్వాలిటీ అన్నీ క్లియర్గా చూపిస్తాం. మీకు నచ్చిన స్టాక్ను వెంటనే సెలెక్ట్ చేసి ఆర్డర్ ఇవ్వవచ్చు. పేమెంట్స్ విషయంలో కూడా మేము పూర్తి సౌకర్యం కల్పిస్తున్నాం. క్యాష్తో పాటు ఆన్లైన్ పేమెంట్స్ను కూడా స్వీకరిస్తున్నాం. యూపీఐ, బ్యాంక్ ట్రాన్స్ఫర్ వంటి ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. అంటే షాపింగ్ నుంచి పేమెంట్ వరకు అన్నీ సులభంగా, వేగంగా పూర్తవుతాయి. SB Creations నలభై సంవత్సరాలుగా నమ్మకంతో నడుస్తున్న హోల్సేల్ సంస్థ. మేము కేవలం హోల్సేల్లోనే డీల్ చేస్తాం. రీటైలర్లకు మంచి మార్జిన్ వచ్చేలా మార్కెట్లో ఫాస్ట్ మూవింగ్ డిజైన్లనే మేము అందిస్తాం. అందుకే దేశం నలుమూలల నుంచి కస్టమర్లు మమ్మల్ని నమ్మి వస్తుంటారు. కాబట్టి ఇక నుంచి గుర్తుంచుకోండి, SB Creations ఇప్పుడు ఆదివారం కూడా ఓపెన్. మూడు వందల అరవై ఐదు రోజులు మీ సేవలోనే ఉంటుంది. షాప్కి వచ్చి ప్రత్యక్షంగా చూడండి లేదా వీడియో కాల్ ద్వారా లైవ్లోనే ఆర్డర్ ఇవ్వండి. మీ బిజినెస్కు సరైన స్టాక్, సరైన ధర, సరైన నమ్మకం కావాలంటే SB Creations మీ సరైన షాప్.